హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆడవారు కొంచెం సమయం కేటాయించి వీటిని వినండి. చాలామంది నిత్యం పూజలు చేస్తూ ఉంటారు. బ్రహ్మ ముహూర్తాన కొందరు చేస్తే కొందరు వారికి తీరిక ఉన్నప్పుడు చేస్తూ ఉంటారు. అంటే ఉదయం ఎనిమిది గంటల లోపు కానీ ఏడు గంటల లోపు కానీ పూజలు చేస్తూ ఉంటారు. అది కూడా కుదరని వారు పది గంటల లోపు పూజలు చేస్తూ ఉంటారు. అయితే అంతకు మించి పది దాటిన తర్వాత నిత్య పూజ చేయకూడదు. ఇది కూడా ఏదైనా ఆరోగ్యం సరిగా లేక పూజ చేసుకోవాలని ఉన్న టైం కుదరని వారికి మాత్రమే వర్తిస్తుంది. మనకు వీలు కుదిరి కూడా లేటుగా పూజలు చేస్తే దాని ఫలితం శూన్యం. అయితే చాలామందికి ఉన్న సందేహం ఏమిటంటే, సాయంత్రం పూట కూడా మనం దీపారాధన చేస్తూ ఉంటాం. కొందరికి అలవాటు ఉంటుంది, కొందరు ఉదయం మాత్రమే దీపారాధన చేస్తారు. మీకు వీలు కుదిరితే సాయంత్రం పూట కూడా చేసే దీపారాధనకి ఎక్కువ ఫలితం వస్తుందని మన పెద్దవాళ్ళు చెప్తారు. కాబట్టి చేసుకోవచ్చు. మరి ఉదయం పూజ అయితే మనం శుభ్రంగానే ఉంటాం. ఉదయం లేచి కాలకృత్యాలు తీర్చుకొని స్నానం చేసి పూజ చేస్తాం కాబట్టి మనకి ఇబ్బంది అనేది ఉండదు. కానీ సాయంత్రం పూట పూజ చేసేటప్పుడు ఉదయం నుండి మనం అలానే ఉంటే పర్వాలేదు. ఒక్కొక్కసారి కొందరు వాష్రూమ్కి వెళ్తూ వస్తూ ఉంటారు. లేదంటే ఇంట్లో చంటి పిల్లలు ఉంటే వారి అవసరాలు కూడా తీరుస్తూ ఉంటారు. లేదా ఉద్యోగాలు చేసుకునే స్త్రీలు అయితే ఉద్యోగ సంస్థలలో రకరకాల మనుషుల మధ్య తిరుగుతూ ఉంటారు. కాబట్టి వారిలో ఎవరికైనా మహిళ ఉందేమో అని అనుమానంతో కూడా ఉంటుంటారు. మరి ఇన్ని అనుమానాల మధ్యన సాయంత్రం పూట పూజ చేసుకుని దీపారాధన పూర్తిగా శుచిగా ఉండేలా చూసుకోవాలా అనేది ఈరోజు తెలుసుకుందాం. ప్రతి ఇంట్లో నిత్యం ఉదయం సాయంత్రం దీపారాధన చేస్తే కనుక తప్పకుండా మార్పును గమనిస్తారు. సమయం కేటాయించి దేవుడి కోసం ఒక పావు గంట పెట్టుకొని నిత్యం ఉదయం సాయంత్రం దీపారాధన చేయండి. సాయంత్రం పూట దీపారాధన చేయడానికి సూర్య సమయం అనువైన సమయం. పైన చెప్పిన సందేహాలు అన్నిటికీ కూడా ఒకటే సమాధానం. మీరు ఇవన్నీ చేసినా కూడా సాయంత్రం చక్కగా ముఖం, కాళ్ళు, చేతులు కడుక్కొని కొంచెం గోపంచకం లేదా పసుపు నీళ్లు తలపైన చల్లుకొని మీరు దీపారాధన చేసుకోవచ్చు. ఎటువంటి సందేహం లేదు. కానీ ఇది నిత్య దీపారాధనకి వర్తిస్తుంది. అది కూడా మీ పూజా గది సాధారణమైన దేవుళ్ళతో ఉంటే కనుక అది కొంతమంది ఉగ్రదేవతలను కూడా పూజిస్తూ ఉంటారు. అలాగే పెద్ద పెద్ద విగ్రహాలను కూడా పెడుతూ ఉంటారు. ఖచ్చితంగా స్నానం చేసి శుచి అయిన తర్వాతనే దీపారాధన చేసుకోవాలి. మామూలుగా గృహస్థులు చేసుకునే దీపారాధనకు ఇటువంటి నియమాలు ఏమీ పాటించవలసిన అవసరం లేదు. వీలైతే స్నానం చేయడం అనేది చాలా మంచిది. రెండు పూటల స్నానం చేసి పూజ చేయడం వల్ల మనసుకు ప్రశాంతత లభిస్తుంది. అయితే చిన్నపిల్లలు ఉన్నవారు, ఆఫీస్ నుండి వచ్చేవారికి ఇవి కుదరదు కాబట్టి ముఖం, కాళ్ళు, చేతులు శుభ్రంగా కడుక్కొని పూజ చేసుకోవచ్చు. అలాగే చాలామంది స్త్రీలకు ఆటంకం వచ్చినప్పుడు మగవాళ్ళు ఇంట్లో దీపారాధన చేయవచ్చే అనే సందేహం కూడా వస్తూ ఉంటుంది. అయితే ఇది వారి వారి జీవన విధానాన్ని బట్టి ఉంటుంది. అంటే ఎవరైతే ఆటంకం వచ్చిన స్త్రీ ఆ ఇంట్లో తిరుగుతుంటే కనుక మీరు ఖచ్చితంగా ఆ మూడు రోజులు ఇంట్లో పూజలకు సంబంధించిన ఏ కార్యక్రమం చేసుకోవడం కానీ మగవారు గుడికి వెళ్ళడం కానీ చేయకూడదు. ఒకవేళ మీకు పూజాగది విడిగా ఉండి ఆటంకం వచ్చిన స్త్రీలు కూడా నియమాలు పాటిస్తూ ఎవరినీ ముట్టుకోకుండా ఉంటే కనుక చేసుకోవచ్చు. ఈ రోజుల్లో ఇలా ఎవరికి సాధ్యం కాదు. కాబట్టి ఆ మూడు రోజుల్లో పూజ చేసుకోవడం నిలిపివేయడం మంచిది. అలాగే ఆటంకమైన ఎన్ని రోజుల నుంచి పూజ చేసుకోవాలనే సందేహం ఉంటుంది. ఆటంకమైన ఐదవ రోజు నుంచి మీరు పూజ చేసుకోవచ్చు. అది కూడా మీకు వీలు కుదిరితేనే చేసుకోవాలి. మీరు ఇబ్బంది పడుతుంటే చేసుకోకూడదు. అలాగే చాలామంది మూడవ స్నానం చేసి ఇంట్లోకి వస్తూ ఉంటారు. మూడో స్నానం ఖచ్చితంగా దేవతా కార్యక్రమాలకి కానీ మిగిలిన కార్యక్రమాలు కానీ పనికిరాదు. పూర్తిగా శుద్ధి అయినట్టు కాదు. మూడు సార్లు మూడవ స్నానం చేయడం వల్ల ఒకసారి ఇబ్బంది మీరు ఇంట్లో కలుపుకున్నట్లే లెక్క అని మన పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. కాబట్టి నాలుగో స్నానం చేసిన తర్వాత మాత్రమే ఇంట్లోకి రావాలి. అలాగే మూడవ స్నానం చేసి కొందరు ఇంట్లో ఉండే ఉప్పు, పప్పు అన్నీ ముట్టుకుంటూ ఉంటారు. అవన్నీ విడిగా పెట్టుకోవాలి. కానీ అవన్నీ అలా ముట్టుకోవడం వల్ల వాటికి ఏమీ కాదు. కానీ మనం వాటిని తిరిగి ఏ పూజ రోజున దేవుడికి సంబంధించిన కార్యక్రమాల కోసం వండి ప్రసాదాలలో వాడేస్తూ ఉంటాము. లేదా ఆ రోజు మనం పూజ చేసుకుని ముందుగా ముట్టుకున్న పదార్థాలతో చేసిన వంటకాలను తింటూ ఉంటాం. ఇది అసలు మంచిది కాదు. ఇలా చేయకూడదు. నాలుగో రోజు స్నానం చేసి ఇంట్లో అన్ని పనులు చేసుకోవచ్చు, అన్ని ముట్టుకోవచ్చు. దేవుడికి సంబంధించిన పనులు మాత్రం చేసుకోకూడదు. ఐదవ రోజు మరో స్నానం చేసిన తర్వాత మాత్రమే మీరు దేవుడికి సంబంధించిన కార్యక్రమాలు చేసుకోవచ్చు. అది కూడా ఐదవ స్నానం మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు చేసేయాలి అని మన పెద్దవాళ్ళు అంటారు. అలా చేయకపోతే కాశీలో గోవును బలి ఇచ్చినంత పాపం కలుగుతుంది అని చెప్తూ ఉంటారు. అందుకే ఎంత పని ఉన్నా ఐదవ రోజు మన స్నానం మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు చేస్తే మంచిది. అలాగే కొంతమంది నాలుగవ స్నానం చేసినప్పుడు షాంపూ, కుంకుడుకాయలతో స్నానం చేస్తూ ఉంటారు. మరలా ఐదవ స్నానం రోజు తలపై నుంచి నీళ్లు పోసేసుకుంటారు. ఇలా అసలు చేయకూడదు.
తలపైన షాంపూ కానీ కుంకుడుకాయ కానీ పెట్టుకోకుండా చేసే తలస్నానం అది లెక్కలోకి రాదు. అలా చేసిన తలస్నానం వల్ల మీరు శుద్ధి అయినట్లు కాదు. ఖచ్చితంగా ఐదవ రోజు కూడా మీరు షాంపూని కానీ కుంకుడుకాయని కానీ పెట్టుకొని తలస్నానం చేసి తీరాలి. ఇక స్నానం చేసిన తర్వాత ఇల్లంతా ఇలా శుభ్రం చేసుకోవాలి. ఇల్లంతా శుచిగా ఉంచుకోవాలి. మళ్ళీ మనం పూజలు ఎప్పుడు మొదలు పెట్టాలి అంటే మీరు నాలుగో స్నానం చేసిన తర్వాత గోపంచకంలో చిటికెడు పసుపు వేసి దాన్ని ఇల్లంతా చల్లాలి. అలాగే మీరు కూడా తలపైన కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు ఇల్లంతా శుద్ధి అయినట్లే. దేవుడి గదిలోనూ ప్రతి చోట మీరు ఎక్కడెక్కడ అయితే తిరిగారో, ఏమేమి అయితే ముట్టుకున్నారో అన్నింటికీ కూడా ఇలా శుద్ధి చేసుకోవాలి. స్త్రీలు వంటగదిలో అన్ని ముట్టుకోకుండా ఆ మూడు రోజులకు సంబంధించి మూడు డబ్బాలుగా పెట్టుకొని అవి మాత్రమే వాడుతూ ఉంటే మంచిది. అలాగే ఇల్లంతా కడుక్కోవాలి. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు కాబట్టి ఇల్లంతా ఉప్పు వేసిన నీళ్లతో చిటికెడు పసుపు వేసి దానితో ఇల్లు శుభ్రం చేయాలి. అలాగే మీరు పడుకున్న పక్క బట్టలు, మీరు తగిలిన బట్టలను, డోర్ మ్యాట్లు ఇవన్నీ కూడా తీసేసి చక్కగా ఉతికి వేసుకోవాలి. ఇవి ఇప్పటి తరం వాళ్ళకి చాదస్తంగానే అనిపిస్తాయి. కానీ వీటిని ఆచరించకపోతే వచ్చే నష్టాలను మనం తట్టుకోలేము. కాబట్టి మనం మన పిల్లలకి వీటికి వీటిని అర్థమయ్యేలా చెప్పాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.
खासकर जब फर्श पर बिखरी।